ఐదు అలవాట్లు నువ్వెక్కడ ఆగిపోయావో ఇప్పుడే తెలుసుకో. ఈరోజు టాపిక్ ఇది. మరొకసారి వినండి. నీ జీవితాన్ని మార్చే ఐదు అలవాట్లు నువ్వు ఎక్కడ ఆగిపోయావో ఇప్పుడే తెలుసుకో. SelfImprovement. ఈరోజు టాపిక్ SelfImprovement. మనలో చాలామంది మంచి వాళ్ళమే మనం అనుకుంటాము, మనం మంచి వాళ్ళమే కూడా అనుకుందాం. అయితే కానీ మన జీవితం ఎందుకు మారడం లేదు? ఇది మిలియనీర్ క్వశ్చన్ అనమాట. ఎంతోమంది అడుగుతుంటారు, నేను చాలా మంచివాడిని, నేను చాలా మంచిదానిని, కానీ నా జీవితం మారడం లేదు అని అనుకుంటారు. అలాగే సమయం లేదు అని అంటూ ఉంటాం అంటుంటాం కదా, సమయం లేదు. అలాగే అవకాశం లేదు అంటూ ఉంటాం. అలాగే కానీ నిజమేమిటి చెప్పండి? మనము చాలామంది ఏమనుకుంటాము, మేము ఎంత చేస్తున్నా మా జీవితం మారడం లేదు, మేము ఎంత మంచి చేస్తున్నా మా జీవితం మారడం లేదు, అలాగే మాకు సమయం లేదు, అలాగే అవకాశం లేదు అని అనుకుంటూ ఉంటాం. కానీ నిజమేంటో తెలుసా? మన అలవాట్లు మారలేదు. అది ప్రాబ్లం. అసలు ప్రాబ్లం మన అలవాట్లు మారలేదు. అయితే మీరు నిజంగా మారాలని అనుకుంటున్నారా? ఈ ప్రశ్న మనకి మనం వేసుకోవాలి. మనం నిజంగా మారాలని అనుకుంటున్నామా? అయితే కామెంట్ చేయండి ఎస్ అని. హ్యాబిట్ వన్, మీ జీవితాన్ని మార్చే మన టాపిక్ మళ్ళీ చెప్తున్నాను, SelfImprovement. నీ జీవితాన్ని మార్చే ఐదు అలవాట్లు నువ్వెక్కడ ఆగిపోయావో ఇప్పుడే తెలుసుకో. ఇందులో హ్యాబిట్ వన్, బాధ్యత తీసుకోకపోవడం. అంటే బాధ్యత అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అమ్మాయి రోజు తను అంటూ ఉంటుంది, నేను ఏ పని చేద్దామన్నా నా కుటుంబం నన్ను అడ్డుకుంటుంది, లేదా నా భర్త నాకు సపోర్ట్ చేయటం లేదు, లేదా నా తల్లిదండ్రులు నాకు సపోర్ట్ చేయట్లేదు, లేదా నా అన్నదమ్ములు నాకు సపోర్ట్ చేయట్లేదు, నా పరిస్థితి అందుకే ఇలా ఉంది. కానీ అలా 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 కాగా కొన్ని రోజులకి ఆ అమ్మాయి ఏం చెప్పింది అంటే, నా జీవితానికి బాధ్యురాలిని నేనే. అంటే తన రియాలిటీ తెలుసుకుందనమాట. సో నా జీవితానికి నేనే బాధ్యురాలిని. అప్పటి నుండి ఆమెలో మార్పు వచ్చింది. చిన్న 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 స్టెప్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తను వేసుకుంటూ మెల్లగా మెల్లగా ముందుకు వెళ్ళింది. రోజు అమ్మాయి ఏం చేసేది, ఒక ముప్పై నిమిషాల పాటు నేర్చుకునేది, ఫోన్ యూసేజ్ తగ్గించేది. అలాగే హాయ్ లక్ష్మీ శారీస్, అండ్ ముప్పై నిమిషాలు నేర్చుకోవడం, అలాగే ఫోన్ యూసేజ్ ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గించడం. అలాగే ఇంకేం తెలుసుకుంది, నిందలు వేయడం ఏమిటి, ఇంతసేపు కూడా ఇంతకు ముందు ఆ అమ్మాయి ఏం చేసేది, ఎవరు ఎవరు సపోర్టు లేదని ఎవరి మీద నిందలేస్తూ తను హ్యాపీగా కూర్చొని ఉండేది. సో తనలో గ్రోత్ లేదనమాట అలాంటి వాళ్ళకి. సో లైఫ్ ఎప్పుడు ఒకేలాగా నల్లేరు మీద అదేదో నత్త నడకని అంటారు కదా, అట్లనే ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఆ అమ్మాయి బాధ్యత తెలుసుకుందో తన LIVE change అయిందనమాట. సో బాధ్యత తెలుసుకోవాలి, that is habit one. ఇప్పుడు హ్యాబిట్ టూ అదేంటది? Comfort zone. చాలామంది ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళీ చెప్తున్నాను, చాలామంది అంటుంటారు ఇప్పట్లానే ఉండనీలే, ఏమొద్దు, మార్పు ఏం నాకు ఇష్టం లేదు, తర్వాత చూద్దాం, ఇప్పుడు నేను చేయలేనులే అని అనుకుంటాం అనమాట. నమస్కారం అండి అని అనుకుంటాం అనమాట. తర్వాత చూద్దాంలే అని అనుకుంటాం. అయితే ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి ఏం చేస్తూ ఉంటాడు, డైలీ ఒక వన్ అవర్ తనకి నచ్చిన స్కిల్ నేర్చుకుంటూ ఉంటాడు. చాలామంది కొంతమంది ఏమంటారు, కొంతమంది ఏమో ఇప్పుడు ఇలాగే ఉండనీలే తర్వాత చూద్దాంలే అంటారు. కానీ ఇంకొంతమంది, నేను ఒక మిడిల్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి అనుకుందాం, అతను ఏం చేస్తుంటాడు, ఎవ్వరి మీద నిందలేయకుండా, అంటే హ్యాబిట్ వన్ చెప్పాను కదా, అలాగా బాధ్యత అనమాట. సో ఎవ్వరి మీద నిందలు వేయకుండా రోజు తనకి నచ్చిన స్కిల్ నేర్చుకుంటూ ఉంటాడు. First time income five hundred rupees. Income అనేది చాలా ఇంపార్టెంట్. అది ఫైవ్ హండ్రెడా, ఫైవ్ థౌజండా, ఫైవ్ ల్యాక్సా, ఫైవ్ క్రోర్సా అన్నది doesn't matter, but five hundred కూడా చాలా ఇంపార్టెంట్ అండి. బూంద్ బూంద్ సే సాగర్ బంతా హే అంటారు. అంటే అర్థం ఏంటంటే చిన్న చిన్న నీటి చుక్కతోటే పెద్ద సాగరం నిండిపోతుంది. అలాగా మన జీవితంలో కూడా ఎంత తక్కువ అన్నది కాదు, ఎంత గడించమన్నది ముఖ్యం. సో ఫస్ట్ టైం ఇన్కమ్ ఆ అబ్బాయికి ఒక ఐదు వందల రూపాయలు వచ్చాయి అనుకుందాం. ఆ ఐదు వందలు కేవలం అది డబ్బు కాదండి, it's a self confidence. నేను చేయగలిగాను, నేను సంపాదించగలిగాను, ఐదు వందలు అయితే ఏమైంది, బట్ ఇది నా సంపాదన అని గర్వంగా చెప్పుకున్నాం అనమాట. సో ఇక్కడ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అందుకని మనము మన కంఫర్ట్ జోన్ ఏంటో తెలుసుకోవాలి. ఆ కంఫర్ట్ జోన్ ఏంటి చెప్పండి? అందరికీ ఉండే కంఫర్ట్ జోన్ భయం ఒకటి, అలసత్వం ఒకటి, బద్ధకం ఒకటి, ఇవన్నీ ఉంటాయి. హాయ్, Chen Chen three one one four, ఏంటో ఈ పేర్లు. ఓకే, సో మీ కంఫర్ట్ జోన్ ఏంటి? అందులో భయం, అలసత్వం, అలాగే బద్ధకం, ఇవన్నీ ఉన్నాయా? ముందే తొలగించుకోండి. So this is habit two అనమాట. ఇప్పుడు హ్యాబిట్ త్రీకి వద్దాం. నెగిటివ్ సెల్ఫ్ టాక్, అది హ్యాబిట్ త్రీ. మనకి శత్రువులు ఎక్కడో ఉన్నారని అనుకుంటారు అందరూ కూడా. అందరూ ఏమనుకుంటారు, నాకు వాడు శత్రువు, వీడు శత్రువు. కాదండి, ఎవరో శత్రువులు మనకు ఉండరు, మనకు మనమే శత్రువులు అనమాట. మన మనస్సే మనకి శత్రువు అనమాట. సో సో మన మనసులోని మాటలే మనకు శత్రువులు ఎవరో కాదు, అలాగే మన మనసులోని మాటలే. అవేంటి? నెగిటివ్ సెల్ఫ్ టాక్ అంటే నాకు కుదరదు, నాకు ఏజ్ అయిపోయింది, నేను చాలా ఆర్డినరీ, నేను కష్టపడలేను, నేనేమీ చేయను అని అనుకుంటారు. సో ఎంత చేసినా లేజినెస్ పోవడం లేదు, ఆల్వేస్ నిద్రపోతా. నువ్వు నిద్రపోవడం లేదు, కేవలం నువ్వు అనుకుంటున్నావు నిద్రపోతున్నావని. నువ్వు మనసులో అనుకుంటున్నావు నిద్రపోతున్నావు, నువ్వేం నిద్రపోవట్లేదు. నువ్వు నిద్రపోతే ఇప్పుడు ఎలా చూస్తావు అసలు ఈ లైవ్ కదా? సో నిద్ర తగ్గించుకోవాలి. అది ఎవరు చేసుకోవాలి? నీకు నువ్వే చేసుకోవాలి. ఓకే, ఎంత చేసినా లేజినెస్ పోవడం లేదు, అదేమీ లేదు. You are not lazy. ముందు నేను చెప్తున్నాను, నీకు నువ్వు అనుకుంటున్నావు లేజీ అని. సో చిన్న వయసా పెద్ద వయసా నాకు తెలియదు కానీ, సో ఇప్పుడు కాదు madam. Okay okay, so you are good. ఎందుకంటే చెప్తున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ నిన్నే తీసుకుందాము. మీరనాలో నిన్ను నువ్వనాలో నాకు తెలీదు, వయసు నాకు తెలీదు. సో మార్నింగ్ లేట్గా లేస్తున్నా, ఓకే, మార్నింగ్ లేట్గా లేస్తున్నా. ఎందుకు మార్నింగ్ లేట్గా లేవడం జరుగుతుంది? ఎందుకు అంటే ఏం చేస్తుంటావో నాకు తెలీదు. ఒకవేళ ఏదైనా గోల్ ఉన్నది అంటే మాత్రం అంత లేటుగా లేవరు. అయితే ఒకవేళ నీకు మార్నింగ్ లేట్గా లేవడం అలవాటు అనుకో, అలవాటైనా కూడా కొంచెం ఒక వన్ అవర్ బిఫోర్ లేచేటట్లు, సపోజ్ ఎయిట్కి లేవడం అలవాటు అనుకో, సెవెన్కి లే లేవాలి. ఒక్క one hour one hour it's a good habit. మొత్తం వద్దు, నైన్కి లేస్తావు అనుకో, ఎయిట్కి లేవడం అలవాటు చేసుకో. చేసుకుంటే ఖచ్చితంగా మార్పు అనేది జరుగుతుంది. పర్లేదు ma'am, anything you can call me. Okay, thank you మా, thank you thank you. So అయితే నేనేమంటున్నానంటే, నువ్వు లేటుగా లేవలే లేస్తానండి అని అంటున్నావు కదా, సో లేటుగా లేవచ్చు, పర్వాలేదు, ఒక్కసారి ఎవరు మారిపోలేరు కదా. నేనైతే you are not lazy, బాధ్యత ఉన్న వ్యక్తివే అని నేను అనుకుంటున్నాను. ఎందుకు చెప్తాను, ఎందుకంటే జనరల్గా రీల్స్ స్క్రోల్ చేస్తూ ఏదేదో చూసేవాళ్ళు లైవ్ ఇటువంటిది వచ్చింది, ఇలా ఏదో చెప్తున్నారు అంటే కనీసం ఒక మూడు సెకండ్లో నాలుగు సెకండ్లో వింటున్నారు అంటే కొంచెమైనా వాళ్ళకి బాధ్యత ఉంది లైఫ్ మీద అని నా నమ్మకం. So you are not lazy, just చిన్న చిన్న అలవాట్లు అంతే, మార్చుకో, ఏం పర్లేదు, ఓకేనా? సో తొమ్మిదికి లేస్తే రేపటి నుంచి ఎనిమిదికి లే, చాలు చాలు. అలా ఒక కొన్ని రోజులు, ఆ తర్వాత ఏడుకి, అలా మార్చుకోవచ్చు. నిన్ను నువ్వే మార్చుకోవాలి, ఎవరు మార్చలేరు కదా. ఎందుకంటే నీ నిద్ర నీది, నీ నిద్ర నీ తల్లిదండ్రులో లేదా if you are I don't know మీరు మ్యారీడా కాదా ఏంటో నాకు తెలియదు కానీ బట్ నీ భార్య లేపిస్తుందా లేదా భర్త లేపిస్తాడా లేదా అన్నదమ్ములు లేపిస్తారా, ఇదంతా వద్దు, నీకోసమే, ఓకేనా? So that is the thing. And మనకి అందుకే అంటున్నాను నేను ఏంటంటే మనకి శత్రువులు నెగిటివ్ సెల్ఫ్ టాక్ ఇప్పుడే అంటున్నాను కదా, నేను లేవలేకపోతున్నాను, that is negative self talk అనమాట. అలాగే మార్నింగ్ లేట్గా లేస్తా, you are admitting, అది నెగిటివ్ సెల్ఫ్ టాక్. అలా అనుకోదు, మార్నింగ్ లేస్తాను అని అనుకో, లేస్తావు నువ్వే, ఓకేనా? సో నాకు కుదరదు, నాకు ఏజ్ అయిపోయింది, నేను లేటుగా లేస్తాను, ఇలాగా అనుకోకూడదు. నేను చెయ్యలేను అని ఎప్పుడు అనొద్దు. చేంజ్, ఒక చిన్న చేంజ్ ఏంటంటే నేను నేర్చుకుంటాను. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను లేటుగా లేస్తా అని అంటున్నావు కదా, సో నేను నన్ను నేను చేంజ్ చేసుకుంటాను, నేను కొంచెం తొందరగా లేస్తాను అని అనుకో. లేవలేకపోయినా పర్వాలేదు, ఒక్కసారి మార్పు వచ్చేది, మెల్లమెల్లగా మెల్లమెల్లగా మారాలి ఎప్పుడైనా సరే, ఓకేనా? So you are not lazy, అది ముందు మానేసాయి. నెక్స్ట్ ఈ రోజు నుంచి ఒక సెంటెన్స్ మనం ఏమనుకోవాలి తెలుసా? నన్ను నేను చేంజ్ చేసుకుంటాను అలా అనుకుంటే నీ లైఫే మారిపోతుంది. నువ్వు కూడా అదే ఆలోచించు. తర్వాత ఇప్పటి వరకు మూడు హ్యాబిట్స్ చెప్పుకున్నాం కదా, హ్యాబిట్ ఫోర్. హ్యాబిట్ ఫోర్ ఏంటి? డిసిప్లిన్ లేకపోవడం అనమాట. డిసిప్లిన్ అంటే మోటివేషన్ ఉంటుంది కానీ డిసిప్లిన్ లేదు అని అనుకుంటారు. ఎలాగా? ఇప్పుడు కోట్, మోటివేషనల్ కోట్స్ కానీ లేదా మనం రోల్ మోడల్స్ చూస్తూ ఉంటాం, మనకి మనకు నచ్చిన వాళ్ళు అనమాట. ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్పోర్ట్స్ మీకు ఇష్టం అనుకోండి, ఒక స్పోర్ట్స్ పర్సన్ చూడగానే అలాగ నేను అవ్వాలి అని అనుకుంటారు. So that is role model, అది మోటివేషన్ మీకు. ఆ మోటివేషను అయితే అతను ఆ స్థాయికి చేర చేరడానికి ఏం చేశాడు అన్నది ముందు మనం ఒక రోడ్ మ్యాప్ వేసుకోవాలి. Ma'am one big problem for me, please help me. ఈరోజు స్ట్రాంగ్ అనుకునే నెక్స్ట్ డే మర్చిపోతున్నా, స్ట్రాంగ్ అనుకుంటే నెక్స్ట్ డే మర్చిపోతున్నా. ఏమీ మర్చిపోవటం లేదు.
నువ్వు మర్చిపోతే నాకెందుకు మెసేజ్ చేస్తావు? సో నువ్వు మర్చిపోవడం లేదు, జస్ట్ నీ బ్రెయిన్లో చిన్న మార్పు తెచ్చుకో చాలు. ఏంటంటే ఈరోజు అనుకున్నది రేపు నేను చేస్తాను అని మనసులో అనుకో, నైట్ అలా అనుకోవాలి. అలాగే ఒక ఏదైనా డైరీ ఓ బుక్లోనో రాసుకో, నేను రేపు ఉదయం ఎనిమిది గంటలకు లేస్తాను, లేదా రేపు ఏదో పని చేయాలనుకుంటున్నావు కదా, ఆ పని నేను మర్చిపోను. మర్చిపోను అనే మాట వద్దు, నేను చేస్తాను. అసలు మర్చిపోను అనే వర్డే నెగిటివ్, అలా అనుకోవద్దు. So you will do, you can do and you can. ఎప్పుడు I can అని అనుకోవాలి మనం, I will, I can. ఓకేనా? సో అలాగా నువ్వు చేస్తే నువ్వు ఖచ్చితంగా నీ ప్రాబ్లం ఏదైతే ఉందో సాల్వ్ అయిపోతుందమ్మా. నెక్స్ట్ హ్యాబిట్ ఫోర్లోకి వెళ్తే అదే డిసిప్లిన్ లేకపోవడం. మోటివేషన్ ఉంటుంది కానీ డిసిప్లిన్ లేదు. ఇప్పుడిప్పుడే నువ్వు చెప్తున్నావు కదా, ఈరోజు స్ట్రాంగ్ అనుకుంటాను కానీ రేపు మళ్ళీ నేను మర్చిపోతున్నాను అని. ఏం ప్రాబ్లం లేదు, అది చిన్న డిసిప్లిన్లో లోపం అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ జిమ్లో జాయిన్ అవుతుంటారు చాలామంది, ఒక ఏడు రోజులు ఒక నెల రోజులు కష్టపడి వెళ్తారు. ఆ తర్వాత ఏం చేస్తారు? ఆ తర్వాత అమ్మో దీనికి ఫుడ్ కరెక్ట్గా తీసుకోవాలి, అలాగే టైంకి వెళ్ళాలి, ఇవన్నీ తీసుకోవాలి. I will try as I'm still trying, yeah I will try అన్నది okay, still try you will, ఓకేనా? సో <clears throat> జిమ్లోని జాయిన్ అవుతారు, తర్వాత ఏమనుకుంటారు తెలుసా? ఒక నెల రోజుల తర్వాత నేను మరి చేయలేనురా బాబు అని అనుకుంటారు. మోటివేషన్ అనేది ఇమోషన్ అయితే డిసిప్లిన్ అనేది డెసిషన్. అర్థమవుతోందా? మోటివేషన్ అనేది ఇమోషన్, కేవలం ఇమోషన్. అది మీరు ఏదైనా వింటారు లేదా ఒక వ్యక్తిని ఫాలో అవుదామని రోల్ మోడల్ కింద తీసుకుంటారు, అది మోటివేషన్. అది ఏంటి? ఇమోషన్ అంటే మీ మనసులో ట్రిగర్ చేస్తుంది అనమాట ఇమోషన్ని. నేను కూడా ఫలానా స్పోర్ట్స్ పర్సన్ లాగా, లేదా ఫలానా ఐపీఎస్ ఆఫీసర్ లాగా, లేదా ఐఏఎస్ ఆఫీసర్ లాగా, లేదు అంటే ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ లాగా నేను అవ్వాలి అని అనుకుంటాం కదా. So that is emotion. Okay, ఆ తర్వాత డిసిప్లిన్ వస్తుంది. డిసిప్లిన్ అనేది ఏంటి? డెసిషన్. ఇమోషన్ ఎప్పుడైతే ట్రిగర్ అయిందో that is motivation, and then it is discipline, and then decision అనమాట. Okay ma'am, words are motivating but old habits are stronger than motivation. Nothing like that. Old habits ఏవైతే ఉన్నాయో అవి నువ్వు ఒకవేళ బ్యాడ్ హ్యాబిట్స్ అని అనుకున్నావు అనుకో, ఒక కాగితం మీద రాసేసి మొత్తం నీకున్న బ్యాడ్, నీకేది అవసరం లేదు నీ లైఫ్లో మంచిగా ముందుకు వెళ్ళాలంటే నీకు ఏవి అబ్స్టికల్స్ ఉంటాయో అవన్నీ ఒక కాగితం మీద రాసేసి రాసేసి శుభ్రంగా చింపి పాడే లేదా కాల్చి పాడే. Okay, so cut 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 అంటే లైఫ్లో కట్ చేసేయాలి అంతే. ఎప్పుడో హ్యాబిట్స్ని పట్టుకొని ఇప్పుడు వేలాడతామంటే ఎలాగవుతుంది? అలాగ అవ్వదు కదా. సో Hi Jayaprakash, hi madam, how are you? బాగున్నారా? ఎస్, హాయ్ జయప్రకాష్, నేను బాగున్నాను. ఓకే, సో అయితే చూడండి, మోటివేషన్, ఇమోషన్, డిసిప్లిన్, డిసిషన్, ఇది చెప్తున్నాను కదా. ఇంకా ఇప్పుడు లైవ్లోని మనము చెప్పుకోవాల్సిన టిప్ చెప్తున్నాను చూడండి. బద్ధకం వదిలిపోవాలి కదా, డిసిప్లిన్ రావాలి కదా. అయితే రే రేపు ఎంతకి లేవాలనుకుంటున్నారో ఫిక్స్డ్ వేకప్ టైం ఒకటి మనము పెట్టుకోవాలి. ఇంత టైము అని పెట్టుకుని, మరీ పెద్ద పెద్ద టార్గెట్స్ వద్దు, పెద్ద పెద్ద టార్గెట్స్ వద్దు. ఎందుకు? మనం రోజు తొమ్మిది గంటలకు నిద్ర లేచేవాళ్ళం. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ సాఫ్ట్వేర్ వాళ్ళంతా ఉంటారు కదా, సో వాళ్ళందరూ కూడా లేట్గా లేస్తూ ఉంటారుగా. So message రిట్రీ రిట్రాక్ట్, ఓకే. సో వాళ్ళందరూ లేట్గా లేస్తూ ఉంటారు, పది పది గంటలకి అట్లనే అలా లేస్తూ ఉంటారు. ఎందుకు? నైట్ ఎక్కువసేపు వర్క్ చేస్తారు కాబట్టి. కానీ వర్క్ చేయకుండా అనవసరంగా టైం వేస్ట్ చేసే వాళ్ళు లేట్గా లేవడం వేస్ట్ కదా. సో కొంచెం తొందరగా లేవాలంటే మరీ నేను ఐదు గంటలకు లేచిపోతాను, పనికిరాదు. సో రియలిస్టిక్గా కూడా మన గోల్స్ ఉండాలి కాబట్టి పదికి లేచేవాళ్ళు తొమ్మిది, తొమ్మిదికి లేచేవాళ్ళు ఎనిమిది అలా అనుకోవాలి. మీరు ఏం చెప్పగలుగుతున్నారు? చదివినారా లేక అనుభవమా ఇంత మాట్లాడుకుంటున్నారు? ఏంటి, I'm a teacher, నేను టీచర్, ఎందుకు చెప్పలేను? నేను ఎన్నో పుస్తకాలు చదివి నేర్చుకున్న సారాంశం ఇదంతా కూడా. So thank you very much అండి జయప్రకాష్ గారు. సో అదే అయితే ఫిక్స్డ్ వేకప్ టైం పెట్టుకోవాలి, అలాగే ఫిక్స్డ్ లెర్నింగ్ టైం కూడా పెట్టుకోవాలి. లెర్నింగ్ అంటే కేవలం చదువుకోవడమే కాదు, మనం ఏదైతే నేర్చుకోగ నేర్చుకుంటామో ఏదైనా సరే, ఒక బిజినెస్ టెక్నిక్ కానీ, ఒక స్కిల్ కానీ, లేదు అంటే ఏది ఎనీథింగ్ ఏదైనా సరే రెవెన్యూ జనరేట్ చేసేది ఏదైనా మనం నేర్చుకుంటాము అంటే లాంగ్ రన్లో మనకి జనరేట్ చేసేటట్లుగా మనం నేర్చుకుంటాము అనేది. అలాగే నో మూడ్ బేస్డ్ లైఫ్ అంటే మీ మూడ్ బాగున్నప్పుడేమో ఒకలాగా, బాగులేనప్పుడేమో ఒకలాగా అలా ఉండకూడదు. మీ మూడ్ ఎలా ఉన్నా కూడా నేను ఈరోజు ఇది నేను నేర్చుకుంటాను అంటే ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. ఆరుకి నూరైనా నూరుకి ఆరైనా సరే ఖచ్చితంగా నేర్చుకోవాలి. అదే డిసిప్లిన్ అంటే అనమాట. సో హ్యాబిట్ ఫోర్లో డిసిప్లిన్ని అంత బాగా మనం కానీ పాటిస్తే ఖచ్చితంగా సాధిస్తాం. నెక్స్ట్ హ్యాబిట్ ఫైవ్ గురించి మాట్లాడుకుందాం, కంపారిజన్ అనమాట. Ma'am, how to set a goal ma'am, unable to understand what is life and its journey.
ఏం పర్వాలేదు, అన్నీ తెలుస్తాయి అవే. నీ ఏజ్ ఎంతో నాకు తెలియదు కానీ ఏజ్ ప్రకారము నీకు అన్నీ తెలుస్తూ ఉంటాయి. నువ్వు ఏం అవుదాం అనుకున్నావో చిన్నప్పటి నుంచి కూడా అది సాధించడానికి ఒక పేపర్ తీసుకుని మొత్తం పాయింట్లు రాసుకో. నేను ఇది అవుదాం అనుకుంటున్నాను. ఆ నెక్స్ట్ ఒకవేళ ఒకటి కాదు ఒక ఐదారు ఉన్నాయనుకోండి మీ హాబీస్ కానీ మీరు జీవితంలో సాధించాల్సినవి అవన్నీ రాసుకోండి. రాసుకొని ఒక్కొక్క దానికి ట్యాగ్స్ పెట్టేసి ఒక ట్రీ వేస్తాం కదా, అలాగా ఒక ఒక ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ ఏదో ఇమీడియట్ గోల్ ఏదో ఎగ్జామ్ పాస్ అవ్వాలనుకున్నాను అనుకోండి, నేను ఈ ఐఏఎస్ పాస్ అవ్వాలనుకుంటున్నాను, దానికి ట్యాగ్ పెట్టుకోండి. పెట్టేసి దానికి ఏం చేయాలి అన్ని పాయింట్లు రాసుకోవాలి. అదే యాక్షన్. యాక్షన్ లేనిదే రియాక్షన్ ఉండదు. ఓన్లీ గోల్ మైండ్లో ఎక్కడో పెట్టుకొని నేను ఏదో అయిపోతాను, అంతవాడిని అయిపోతాను, nothing doing. You have to action. Action చేయాలి. మన యాక్షన్ ఇన్ the sense మనము దానికోసం కష్టపడాలి. కష్టపడడం ఇన్ the sense proper వేలో కష్టపడడం అంటే ఓ తెగ బ ఎత్తేయడం, ఇవి బరువులు ఎత్తేయడం కాదు. మనము కష్టపడడం అంటే ప్రాపర్ యాక్షన్. మనం ఏం సాధించాలనుకున్నా దానికి సంబంధించిన మెటీరియల్ మ్యాటర్ అంతా చదువుకోవాలి, అదంతా రాసుకోవాలి. And we have to remember the things and learn the skills, అన్నీ ఒకటి కాదు. So you can set a goal అమ్మా. గోల్ సెట్ చేస్తే ఖచ్చితంగా నీకు అండర్స్టాండ్ అవుతుంది, జర్నీ ఏంటి అనేది నీకు తెలిసిపోతుంది. ఓకే, గోల్ లేకపోవడం వల్లే అలాగుంది. ఓకే, ఇప్పుడు హ్యాబిట్ ఫైవ్లో కంపారిజన్ చూద్దాం. చూడండి, మనం సాధారణంగా ఫేస్బుక్లోని ఇన్స్టాగ్రామ్లోని చూస్తూ ఉంటాం, రీల్స్లో కానీ లేదా వాళ్ళ లైఫ్, మన ఫ్రెండ్స్ లైఫ్ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. చాలా ఇదే మన చుట్టుపక్కల ఉండే ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ లైఫ్ వాళ్ళు ఎలా ఉంటారు అనేది చూద్దాం. చూసి మనం ఏం చేస్తాము, అలా చూస్తూ పోతాం. చూసి అబ్బా వాళ్ళు ఎంత ఫార్వర్డ్గా ఉన్నారు, వాళ్ళు మంచి మంచి కార్లలో తిరుగుతున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, yes ma'am thank you. So వాళ్ళేమో కార్లలో తిరుగుతున్నారు లేదా వాళ్ళు ప్లేన్లో తిరుగుతున్నారు, నేనేంటి ఇలాగ ఉండిపోయాను, నేను ఎందుకు పనికిరాను, నా స్ట్రగుల్ ఎవ్వరికీ కనిపించదు. ఈ విధమైన కంపారిజన్ మానుకోండి. మీ లైఫ్ మీ ఫ్యామిలీ మీది, వాళ్ళ లైఫ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళది. ఎంతవరకు వాళ్ళు అసలు చూపించేది నిజమని మీకు తెలుసు? సాధారణంగా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్లోని ఉన్నది ఏమీ ఉండదు, అంత చాలా వరకు కొంతమంది ఫేక్ ఏవైతే ఎక్స్పోజ్ చేసి అన్నీ కూడా చూ మనకి ఇంత ఉంది అంత ఉంది అని డబ్బులు అవి ఇవి చూపిస్తుంటారే, అదంతా కూడా ఫేక్ ఉంటుంది. ఒకవేళ ఉన్నా కూడా అది వాళ్ళ లైఫ్ కదా, వాళ్ళు అది సాధించడానికి ఏంటేంటి చేశారు, అది స్టడీ చేయండి. Then you will get the same thing whatever you want in your life. మీ లైఫ్లో మీకేం కావాలి అన్నది మీరు గోల్ సెట్ చేసుకోవాలి, మీరు సాధించాలి. ఆ సాధించడానికి యాక్షన్ చేయాలి, అప్పుడే మీరు సాధించగలరు. కంపారిజన్ వల్ల ఏ విధమైన లాభము మీకు ఉండదు. అయితే అందుకే అంటున్నాను, నీ చాప్టర్ నీది, నీ జీవితం నీది, నీ పుస్తకం నీది. ఆ పుస్తకం నుండి పక్క వాళ్ళ పుస్తకంతోటో పక్క వాళ్ళ చాప్టర్ తోటో, నీది ఒకటో చాప్టర్లో నువ్వు ఉంటావు, వాళ్ళు ఇరవయో చాప్టర్లో ఉంటే దాంతో కంపేర్ చేసుకుంటే ఎలాగవుతుంది? జీవితం అంతా బాధే తప్పించి మరేమీ ఉండదు. అందుకే మనం ఏంటంటే కంపారిజన్ అన్నది ఖచ్చితంగా మానుకోవాలి. అందుకే నీ జీవితాన్ని మార్చే శక్తి ఎవరికి ఉన్నది? ఎవరి దగ్గర లేదు, నీ నిర్ణయంలోనే ఉంది. నీ జీవితాన్ని నువ్వే మార్చుకోగలవు. అందుకే ఈ లైవ్లోని మీకు ఈ ఒకే ఒక్క థాట్ అయినా ఇచ్చినట్లయితే, నేను చెప్పిన ఈ మాటలు ఇచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే చేంజ్, లైఫ్లో చేంజ్ కావాలంటే ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే మీతోటే ఉన్నాను, మీరు కూడా నాతోటే ఉంటారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. అయితే మరొకసారి గ్లిమ్సెస్ చెప్తాను చూడండి. ఈరోజు టాపిక్ SelfImprovement, అందులోని బాధ్యత తీసుకోకపోవడం హ్యాబిట్ వన్, అలాగే habit two comfort zone, habit three negative self talk, habit four discipline లేకపోవడం, and next habit five comparison. So వీటన్నింటి మీద కానీ మనం వర్కౌట్ చేస్తే ప్రాపర్గా కానీ ఒక ఛానల్లో మనం అన్నీ కూడా వాటి గురించి ఆలోచించి మన మనం మన స్ట్రెంగ్స్ ఏంటి, మన తాలూకా ఫెయిల్యూర్స్ ఏంటి, మన అలాగే మన సక్సెస్ ఏంటి, అలాగే మనం ఎందులో స్ట్రెంగ్తన్ అవ్వాలి, ఇవన్నీ కూడా మనం కానీ నేర్చుకున్నట్లయితే, మనం ప్రాపర్గా ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా మనము సాధించగలం ఏదైనా సరే. So thank you very much అందరికీ కూడా. నేనైతే మీతో ఎప్పుడూ ఉన్నాను, నేను ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తాను, మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీ Padmalatha Koti. Thank you very much to all of you.